Chengaiah గంగతో ఇలా అంటూ ఉంటాడు, అసలు నీకు అసలు సిగ్గు అనేదే ఉందమ్మా, ఉందా లేదా? అయినా కుక్కకి ఒకసారి చీ అంటే వెళ్ళిపోతుంది, ఇంకా వెళ్ళకపోతే కర్రతో కొడితే వెళ్ళిపోతుంది. నీకు ఎన్ని చేసినా సరే నువ్వు మా గంగాధర్ని వదలటం లేదే, ఒక దెయ్యంలా పట్టి పీడిస్తున్నావు, మా గంగాధర్ని వెనకే పడుతున్నావు, వాడిని నువ్వు అసలు వదలవా? నీకు ఎన్నిసార్లు చీకొట్టినా ఎన్నిసార్లు పొమ్మన్నా సరే నువ్వు అస్సలు వదలకుండా మా గంగాధర్ని ఎందుకు వెంటాడుతున్నావు? నీకు అసలు సిగ్గు అనేదే లేదు. సరే ఏ జరిగిందేదో జరిగింది, నువ్వు నీకు మళ్ళీ గంగాధర్ కావాలంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు నీతో సహా అందరూ కూడా వచ్చి నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగితే గంగాధర్తో గంగాధర్ దగ్గర నీకు స్థానం ఉంటుంది, లేదంటే స్థానమే ఉండదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగా వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు మీ అమ్మ బాబు మీ ముగ్గురు కలిసి నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడండి, లేదంటే మీరు ఈ దేశం వదిలి వెళ్ళిపోండి. నువ్వు రాజీనామా చేస్తావో ఏం చేస్తావో నాకు అనవసరం, నువ్వు మాత్రం నా కొడుకుతో కలిసి ఉండకూడదని చెప్పి చెంగయ్య అంటాడు. అది విని గంగ చాలా బాధపడుతుంది. If you like this video please subscribe.